అరుణిమా సిన్హా అని ఒక ఆవిడ వాలీబాల్ ప్లేయర్. ఆమె నేను తునిలో కూర్చున్నాం పక్కన ఒక హై స్కూల్లో. ఆవిడ చెప్పిన విషయాన్ని విని నేను చాలా ఆశ్చర్యపోయాను. గురువు యొక్క గొప్పతనాన్ని గురించి ఆవిడ చెప్తోంది. ఎలా అంటే, ఆవిడ వాలీబాల్ ప్లేయర్గా ఉండి మంచి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక మంచి ప్లేయర్ ఆవిడ. ఆవిడ ఒక రోజున ట్రైన్లో ప్రయాణం చేసి వస్తూ ఉంటే దొంగలు అడ్డుకుని ఆవిడ బ్యాగ్ లాక్కోవడానికి కుమ్ములాట చేసి ఎంతోసేపు పోరాడింది దొంగలతో ఆవిడ ట్రైన్లో. పేపర్లో కూడా వచ్చింది ఇది. పోరాడితే ఆ తోపులాటలో ఆవిడ్ని ట్రైన్లో నుంచి పక్కకు తోసేశారు. తోసేస్తే ఆవిడ వెళ్ళి పక్కన పట్టాల మీద పడితే వేరే రైలు ఈమె కాలు మీద నుంచి వెళ్ళిపోయింది. ఆ కాలు అక్కడికక్కడ దెబ్బతినింది. అదొక పల్లెటూరు. ఆ స్టేషన్లో అక్కడెవరు ఊళ్ళో హాస్పిటల్స్ కూడా లేవు. అదే కాలుతో ఆవిడ దేక్కుంటూ ప్లాట్ఫామ్ మీద, ఎవరు రక్షించలే ఆవిడ్ని, ప్లాట్ఫామ్ మీదకి దేక్కుంటూ వెళ్ళి అక్కడున్న దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళితే అక్కడ కనీసం ఎనస్థీషియా ఇచ్చే డాక్టర్స్ కూడా లేరట. ఎనస్థీషియా లేకుండానే ఆమె భరించి ఆ కాలుకు ఆపరేషన్ చేయించుకుని అప్పుడు ఒక నిర్ణయం తీసుకుందట. ఈ సమాజానికి నేను ఒక ఛాలెంజ్ చేస్తున్నాను, ఇదే కాలుతో నేను ఎవరెస్ట్ శిఖరానికి వెళ్ళి అక్కడ జాతీయ పతాకాన్ని ఎగరేస్తానని నిర్ణయం తీసుకుని మొత్తానికి పట్టుదల పట్టి ఆవిడ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి వెళుతూ ఉంది. నేను షార్ట్గా చెప్తున్నాను విషయాన్ని. వెళుతూ ఉంటే అలా వెళుతూ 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 ఉంది. ఇంకొక 10 మీటర్లు వెళ్ళేసరికి ఆమె పట్టుకెళ్ళిన ఆక్సిజన్ అయిపోయిందట. అయ్యో ఆక్సిజన్ అయిపోయింది, నేను అనుకున్న నిర్ణయం, నేను ఆ ఛాలెంజ్ నేను తీసుకోలేకపోతున్నాను అని ఇంకా ఆ మెసేజ్ పంపేయడానికి రెడీ అవుతోందంట. సెల్ ఫోన్ ద్వారా నేను ఓటమిని అంగీకరిస్తున్నాను అన్నట్టుగా పెడదాం అనుకునేసరికి అప్పుడు వెంటనే మైండ్లో ఒక మాట, అవును ఆపదలో ఉన్నప్పుడు గురువును స్మరిస్తే గురువు ఆదుకుంటాడని ఎక్కడో విన్నానని చెప్పి అది గుర్తు తెచ్చుకుని రామకృష్ణ పరమహంసని మనసులో నమస్కారం చేసుకుందంట. స్వామి మరి నేను ఇలా అనుకున్నాను, ఇలా ఫెయిల్ అయిపోతున్నాను, నేను నిస్సహాయురాలిని అనుకోగానే పైనుంచి ఒక సిలిండర్ డొల్లుకుంటూ ఆవిడ దగ్గరికి వచ్చిందట. ఆ ఆక్సిజన్ అందుకుని వెళ్ళి పైకెళ్ళి జాతీయ పతాకాన్ని ఎగరేసి ఎంత పేరుగాంచింది. అది ఆర్తిగా ఎప్పుడైతే భగవంతుడిని మనం పిలుస్తామో, నిస్వార్థంగా చిత్తశుద్ధితో భగవంతుడిని ఎప్పుడైతే మనం పిలుస్తామో తప్పకుండా గురువు పలుకుతాడు, దైవం కూడా పలుకుతుంది. గురువుకు నమస్కరిస్తే దేవుడు కనపడతాడు, దేవుడు దిగి వస్తే గురువు అనబడతాడు. గురువుకు నమస్కరిస్తే దేవుడు దిగి వస్తే, దేవుడు దిగి వస్తే గురువు అనబడతాడు, గురువుకు నమస్కరిస్తే దేవుడు కనపడతాడు. ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటి, తేడా లేదు. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ. అందుకని దేవుడి కంటే కూడా గురువుకి ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది.
ఎవరిని ఏమైనా ప్రశ్న వేశారు, గురువు దైవము ఇద్దరు కలిసి వస్తుంటే నువ్వెవరికి ముందుకు నమస్కారం చేస్తానంటే అతను ఏమన్నాడు, నేను ముందు గురువుకు నమస్కారం చేస్తాను. అదేమిట్రా అంటే, అవును మరి ఆ దేవుడిని గురించి చెప్పింది నాకు ఈయనే కదా, ఆయన లేకపోతే దైవత్వం గురించి నాకు చెప్పేది ఎవరు, కాబట్టి గురువుకే నమస్కరిస్తాను, కాబట్టి గురువుకే ప్రాధాన్యత. అందుకని మన మరణ సమయంలో కూడా మనల్ని గురువును కనుక ఎవరైతే మీరు వదలకుండా పట్టుకుంటారో వాళ్ళు పరలోకానికి వెళ్ళినా వాళ్ళ వ్యవస్థను కూడా ఆయనే దగ్గర ఉండి చూసేటటువంటి వాడు గురువు. ఇది గుర్తుపెట్టుకోండి. అంతటి మహా మహిమాన్వితుడి శక్తి గురువు దగ్గర ఉంది.